హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ని చూసి చెర్రీ ఏడుస్తూ ఉంటే, ఏంటి చెర్రీ నువ్వు కూడా అత్తయ్యలాగా ఏడుస్తున్నావు, మామయ్యకి ఏం కాదు, డాక్టర్లు చెప్పారు అని చెప్పి మనం ఆశ వదులుకోవాల్సిన అవసరం లేదు, ఏదో ఒక మిరాకిల్ జరిగి మామయ్య కోలుకుంటారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అవును భూమి చెప్పింది నిజమే, నేనేంటి పిచ్చిదానిలాగా ఏడుస్తున్నాను, ఆయన కోలుకుంటారు అని చెప్పి ఇక మీరా అయితే, అన్నయ్య ఈ హాస్పిటల్ కాకుంటే ఇంకా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్దాం అన్నయ్య, మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను అన్నయ్య అని చెప్పేసి మీరా శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటుంటే, ఏంటమ్మా మీరా ఇది, కేపీ నీకెంతో నాకు కూడా అంతే, వాడు నా కుడి భుజం లాంటి వాడు, ఇంతకంటే పెద్ద హాస్పిటల్, ఇంతకంటే మంచి డాక్టర్లు ఇంకెక్కడా లేరమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే మనం ఆ దేవుడి మీదే భారం వేద్దాం అని చెప్పి అంటాడు. తర్వాత ఏమో ఇక శారద గుడికి వచ్చి, స్వామి ఈరోజు నా కొడుకు ఆనందం కోసం నేను ఆయన్ని వదులుకోవాలి అనుకున్నాను, అది నేను చేసిన తప్ప స్వామి, ఆయనతో నేను విడాకులు తీసుకున్నా కూడా విడదీయరని బంధం స్వామి మాది, ఆయన్ని నువ్వే కాపాడాలి అని చెప్పేసి ఇక శారద దండం పెట్టుకుని అలా బయటికి వెళ్తూ ఉంటే, బంధాలకి కలపడమే కానీ విడదీయడం రాదమ్మా, కాగితాలకి కలంపోట్లకి ఆ బంధాలు విడిపోవు అని చెప్పి గుడిలో చెట్టు కింద కూర్చున్న దీక్షితులు గారు చెప్పగానే ఇక శారద అయితే ఆ దీక్షితులు గారి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక స్వామీజీ అయితే, నీ మంచి మనసుకి ఇవ్వడమే కానీ లాక్కోవడం తెలీదు, నీ మాంగళ్యాన్ని లాక్కున్నా కూడా నువ్వు కర్మ అని కన్నీళ్లు పెట్టుకున్నావే తప్ప లాక్కున్న వాళ్ళని నిందించడం నీకు తెలీదు, నీ మెడలో తాళి పడినప్పటి నుండి నీకు కష్టాలు మొదలయ్యాయి తల్లి, లాక్కున్న వారిని నిందించడం నీకు తెలీదు, నీ మెడలో మాంగళ్యం పడినప్పటి నుండి నీకు కష్టాలు మొదలయ్యాయి తల్లి, నువ్వు తాళి కట్టిన వాడికి దగ్గరవ్వాలి అని అనుకుంటే నువ్వు కన్నా పేగు బంధాలే నిన్ను దూరం చేశాయి అని చెప్పేసి దీక్షితులు గారు చెప్పగానే, మీరు చెప్పినవన్నీ నిజాలే కావచ్చు, కానీ ఇప్పుడు నా సమస్య అది కాదు స్వామి అని చెప్పేసి శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, తెలుసమ్మా నీకు తాళి కట్టిన చేతులు మృత్యువుతో పోరాడుతున్నాయి, నీతో కలిసి బతికే అవకాశం లేదు అని అవి నిరాశతో చచ్చిపోవాలి అని అనుకుంటున్నాయి,
బ్రతికితే నీ చేతులు అందుకొని బ్రతకాలి అని ఆశపడుతున్నాయి, ఎటు తేల్చుకోలేక
అవి నరకయాతన పడుతున్నాయి అని చెప్పి దీక్షితులు గారు చెప్పగానే, అలా మాట్లాడకండి స్వామి, ఆయన బ్రతికే మార్గం చూపించండి అని చెప్పేసి శారద అడగగానే, ఒకరి తలరాతని రాయడానికి వైద్యులు ఎవరు, వారి చేతులు దాటిపోయినా సరే
దాన్ని కూడా ఆ దైవము బ్రతికిస్తుంది. ఊరికి ఉత్తరాన కొలువై ఉన్న కొండాలమ్మ తల్లి
ఉంది, అక్కడికి వెళ్ళి నువ్వు మొక్కు తీర్చుకుంటే నీ పసుపు కుంకుమలు నిలబడే అవకాశం ఉంది, ఆలస్యం చేయకుండా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మీ మొక్కు తీర్చుకోండమ్మా అని చెప్పి దీక్షితులు గారు చెప్పగానే ఇక శారద అయితే అలాగే స్వామి అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నింటినీ కూడా దూరంగా నుంచి మీరా కూడా వింటూ ఉంటుంది.
తర్వాతేమో అందరి ముందు శారద అత్తయ్యని విడాకుల పేపర్ల మీద సంతకం చేయమని ఫోర్స్ చేయడం ఏంటి బావా అని చెప్పేసి భూమి గగన్ని అడుగుతూ ఉంటే, ఎప్పటికప్పుడు మా తప్పు లేదు అని నిరూపించుకోవడానికే మా కాలమంతా కరిగిపోయింది భూమి. కింద మా అమ్మని అంతలా నిందిస్తూ ఉంటే నేనెలా ఊరుకుంటాను భూమి? మా కష్టాలకి కన్నీళ్ళకి కారణం ఆ కృష్ణప్రసాద్ అంటే నువ్వు ఒప్పుకుంటావా? ఆయన మమ్మల్ని శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోయింటే మాకు ఈ అవమానాలు తప్పేవి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, ప్లీజ్ బావా, చావు బతుకుల్లో ఉన్న కృష్ణప్రసాద్ మామయ్యని చచ్చిపోమని మీరు నిందించకండి బావా. మీ బాధని నేను అర్థం చేసుకోగలను. మీరు ఇలా కష్టాలు కన్నీళ్లు అనుభవించడానికి కారణం కృష్ణప్రసాద్ మామయ్య ఒక్కడే అనే ఆలోచన దగ్గరే మీరు ఆగిపోయారు. దాని వెనుకున్న పరిస్థితులను మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, స్టాప్ this nonsense భూమి, నువ్వు మీ మామయ్య కృష్ణప్రసాద్ని అర్థం చేసుకోవడంలో తడబడుతున్నావు భూమి. ఆయనకు మేమంటే ఎంత పగ అంటే మా అమ్మకి డివోర్స్ ఇవ్వడానికి కూడా ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే డివోర్స్ ఇచ్చేస్తే మాకు ఈ అవమానాలన్నీ ఎక్కడ తప్పిపోతాయో అని భయపడుతున్నాడు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అది మీకు శారదా అత్తయ్య మీద మామయ్యకున్న ప్రేమలాగా కనపడడం లేదా బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, లేదు భూమి, అదంతా ప్రేమ కాదు నటన. నటన అని తెలిసాకే అమ్మకి కూడా ఆయన మీద ఉన్న ఎంతో కొంత అభిమానం చచ్చిపోయింది. అందుకే మా అమ్మ ఆయన్ని డివోర్స్ అడిగింది అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అలా అడగడానికి ఏదైనా బలమైన కారణం ఉండే ఉంటుంది బావా. నిజానికి శారద అత్తయ్యకి మామయ్య అంటే ప్రాణం, అలాగని మీ ముందు ఒప్పుకోదు. నాకు మీ నాన్న కావాలరా, మనమందరం కలిసిందామని మీ ముందు చెప్పుకోలేదు. చెప్తే మీరు ఎక్కడ కోపడతారో దూరమైపోతారో అని అత్తయ్య భయం. ఏ అమ్మైనా తన కొడుకు చెయ్యిని వదిలేసి కట్టుకున్న వాడితో వెళ్ళిపోదు బావా. అలాగని కట్టుకున్న బంధాన్ని వదులుకోను లేదు. పెళ్ళంటే ఆ దేవుడు వేసిన ముడి బావా. ఆ ముడిని విప్పేయడం విడదీయడం మనిషి వల్ల కాని పని. ఇంకెప్పుడు మీరు అత్తయ్యని డివోర్స్ గురించి ఫోర్స్ చేయకండి బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. కంతలోనే ఫోన్ రింగ్ అవడంతో నూరేళ్ళ ఆయుష్ అత్తయ్య ఫోన్ చేసింది అని చెప్పేసి భూమి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అత్తయ్య అని చెప్పి అనగానే, భూమి నేను కొండాలమ్మ గుడికి వెళ్తున్నాను, నువ్వు నాకు కాస్త తోడు రా అమ్మ అని చెప్పేసి శారద అడగగానే అలాగే అత్తయ్య అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ ఏమంటుంది అని చెప్పేసి గగన్ అనగానే, గుడికి వెళ్తానంది, నన్ను తోడు రమ్మంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసి గగన్ అంటాడు. వద్దు బావా, అత్తయ్య గుడికి వెళ్తుంది, మామయ్యని ఈ కష్టం నుండి బయటపడేయమని అడగడానికి కావచ్చు. అది చూశాక మీ మనసుకి కష్టంగా అనిపించవచ్చు. మీకు కాబోయే ఇల్లాలుగా మీ మనసు కానీ కోడలుగా అత్తయ్య మనసు కానీ కష్టపడడం నేను చూడలేను, నాకు ఇష్టం ఉండదు. అందుకే నేను ఒక్కదాన్ని వెళ్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో అపూర్వ శరత్చంద్రకి ఫోన్ చేసి కేపీ గురించి కనుక్కుందామని ఫోన్ చేశాను బావా, ఇప్పుడు ఎలా ఉన్నాడు అని చెప్పేసి అడగగానే పవర్ఫుల్ పాయిజన్ తాగడం వలన డాక్టర్లు బతకడు అని అంటున్నారు. ఏంటి అపూర్వ ఇలా జరుగుతుంది, నాకేం చేయాలో అర్థం కాలేదు. శారదతో విడాకులు ఇప్పించి నా చెల్లికి సవతిపోరు తప్పిద్దామని నేను అనుకుంటే ఇప్పుడు ఏకంగా నా చెల్లికి వైదవ్యమే వచ్చేలా ఉంది.
ఒకటి మాత్రం కేపీ ప్రూవ్ చేసేశాడు, చావనైనా సస్తాను కానీ శారదకి విడాకులు ఇవ్వను అని తేల్చేశాడు. ఇప్పుడు తనకి ఏదైనా అయితే నా చెల్లికి నేను నా ముఖం ఎలా చూపించగలను? ఇప్పుడు ఈ పరిస్థితి నిన్ను నీ ప్లాన్ని నమ్మడం వల్లే కదా వచ్చింది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నేనేమైనా ఇదంతా ఊహించానా బావా? ఏదైనా నీ ఆనందం కోసమే కదా ఒప్పుకున్నాను. విడాకులంటే ఆ శారద ఒప్పుకోదు అనుకున్నాను, కానీ ఒప్పేసుకుంది. ఈ పెళ్ళి ఎలా ఆపాలా అన్న టెన్షన్ ఒకవైపు, ఇప్పుడు ఈ కేపీ టెన్షన్ మరొక వైపు. ఏం చేయాలో నాకేం అర్థం కాలేదే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు ఏదైనా చెయ్యి అపూర్వ, కానీ ఆ గగన్ గాడు నాకు అల్లుడు కావడానికి నాకు వీల్లేదు. వాడు నా అల్లుడు అయ్యాడే అనుకో, నేను నిన్ను కూడా క్షమించను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నువ్వేంటి బావా నన్ను నేనే క్షమించుకోలేను, నీ కళ్ళ ముందే ఆ పెళ్లి మండపంలో నేను చచ్చిపోతాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అంత మాట అన్నది అపూర్వ, పెళ్లి మండపంలోనే పెళ్లి ఆగిపోవాలి, కానీ నేను నా కూతురు దృష్టిలో మంచి నాన్నగా మిగిలిపోవాలి అని చెప్పేసి శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. అమ్మాయి డాక్టర్లు ఏమన్నారంట అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, డాక్టర్లు ఆ కేపీ బ్రతకడం కష్టం అని అంటున్నారంట, బావేమో ఈ పెళ్లి ఎలాగైనా ఆపాలి అని అంటున్నారు అని చెప్పేసి అపూర్వ అనగానే, ఏంటమ్మాయి ఆయనే సమాధానం చెప్పి ఆయనే ఈ పెళ్లి ఆపమని అంటున్నారేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, నువ్వేమన్నావో నాకు అర్థం కాలేదు పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇప్పుడు కేపీ చచ్చిపోయాడే అనుకో, ఈ పెళ్లి ఆగిపోతుంది కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, ఇక ఆ మాట విని నక్షత్ర అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. చూసావా అమ్మాయి, మేనత్త మగుడు చచ్చిపోతున్నాడు అన్న బాధ కంటే ప్రియుడి పెళ్లి ఆగిపోతుంది అన్న సంబరమే నీ కూతురు మొహంలో ఎలా కనబడుతుందో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. చూస్తున్నాను పిన్ని, కానీ కేపీ చచ్చిపోతే బావ చాలా బాధపడతాడు, మన మీర విధవరాలైపోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మన ఆనందంతో తప్ప ఇంకొకరి బాధతోనో ఇంకొకరి విధవ అవడంతోనో మనకేం సంబంధం అమ్మాయి? ఆ కేపీ చచ్చిపోయాడనుకో పెళ్లిని పర్మనెంట్గా ఆపేయడానికి నీకు బోల్డంత టైం దొరుకుతుంది కదా. అది కాక పెళ్లికి ముందే మామయ్యని మింగేసింది అనే నింద ఆ భూమి పైన పడుతుంది అని చెప్పి గోరింటాకు పిన్ని అనగానే, భూమి మీద పడ్డ ఆ నిందతోనే ఆ భూమిని ఎంత కిందకి లాగాలో అంతలా కిందకి లాగేస్తాను పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అయితే కేపీ చచ్చిపోవాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శారద కొండాలమ్మ గుడికి వెళ్ళి కృష్ణప్రసాద్ కోసం కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి మొక్కు చెల్లించుకోవాలని ప్రారంభించబోతూ ఉంటే, ఇక అప్పుడే మీరా కూడా అక్కడికి వచ్చి కొబ్బరికాయ కొడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక పంతులు గారు అయితే, అమ్మ ఎంతో కష్టం వస్తే కానీ ఈ కొండాలమ్మ దగ్గరికి వచ్చి మొక్కు తీర్చుకోరమ్మా, మరి మీకు వచ్చిన కష్టం ఏంటో నాకు తెలియదు, కానీ ఆ అమ్మవారు మీ కష్టాలు తీర్చాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానమ్మా. అయితే ఈ మొక్కు తీర్చుకోవడం అంత సులభం కాదమ్మా. కళ్ళకి గంతలు కట్టుకొని నైవేద్యాల్ని తలపైన పెట్టుకొని మెట్లు ఎక్కి, ఆ మెట్లు ఎక్కిన తర్వాత అమ్మవారి ఎదురుగా నిలబడి కళ్ళకు గంతలు తీస్తే ఎదురుగా అమ్మవారు మాత్రమే మీకు కనపడాలి. అలా కాకుండా మీరు వెళ్తున్న దారిలో తలపైన నైవేద్యం జారినా కళ్ళకు గంతలు ఊడిపోయినా కూడా మీరు మొక్కుకు విరుద్ధం చేసినట్లమ్మా అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే, అంటే ప్రాణాలతో పోరాడుతున్న మా వారికి ప్రాణాపాయం జరగచ్చా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ఆ మాట నా నోటితో నేను అనకూడదమ్మా, కానీ మీ భయం మాత్రం నిజమవుతుందమ్మా.
అంతలా భయపడుతున్న మీరు ఈ మొక్కు తీర్చుకోకపోవడమే మంచిదమ్మా అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే మీరా గారు ఇద్దరిలో ఎవరో మొక్కు తీర్చుకున్నా కూడా ఆయన క్షేమం కోసమే కదా, నేను ఆ మొక్కు తీర్చుకుంటాను, మీరు ఆ అమ్మవారిని దర్శించుకోండి చాలు అని చెప్పేసి శారద అంటూ ఉంటే దీని ద్వారా మీరేం నిరూపించాలనుకుంటున్నారు శారద గారు? మీకే దైవభక్తి ఉంది, మాకు లేదా? మీకు తాళి కట్టిన భర్తే నాకు తాళి కట్టిన భర్తే, మీరు ప్రాణాలకి తెగించి మొక్కు తీర్చుకుంటారా? మేమేమో ఆయన ప్రాణాన్ని లెక్క చేయలేదు అని చెప్పాలనుకుంటున్నారా అని చెప్పేసి మీరా అంటుంటే అది కాదు అత్తయ్య అని చెప్పేసి భూమి అనబోతూ ఉంటే నువ్వు ఆగు భూమి, ఈ మేనత్ అంటే కూడా ఆ శారద అంటేనే నీకు మమకారం, నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో భూమి, మీ మామయ్యని ఆవిడ కంటే నేనే ఎక్కువ ప్రాణంగా ప్రేమించాను, ఆయన కోసం నేను ఈ మొక్కు తీర్చుకుంటాను అని చెప్పేసి మీరా అంటూ ఉంటే ఇద్దరం ఆయన క్షేమం కోసమే కదా భూమి, ఇద్దరం మొక్కు తీర్చుకుంటే మరీ మంచిదే కదా అని చెప్పేసి శారద అంటూ ఉంటే నాకు ఎవరి సలహాలు సూచనలు అవసరం లేదు పంతులు గారు, ఆ మొక్కు విధానాలు ఏంటో కొంచెం పూర్తిగా వివరంగా చెప్పరా అని చెప్పేసి మీరా అనగానే మీ సమస్య ఏంటో నాకు అర్థమైందమ్మా, ఇలా ఆవేశపడకుండా పైనున్న అమ్మవారికి ప్రశాంతంగా దండం పెట్టుకోండమ్మా అని చెప్పి పంతులు గారు ఇంకా శారద అలానే మీరా ఇద్దరికి కూడా కళ్ళ గంతలు పెట్టి వాళ్ళ తలపైన నైవేద్యం పెట్టి మొదలు పెట్టండి అమ్మా అని పంతులు గారు చెప్పగానే ఇక శారద అలానే మీరా ఇద్దరు కూడా అలా మెట్లు ఎక్కుతూ వస్తూ ఉంటారు. ఇక శారద తల మీద ఉన్న ప్రసాదం కింద పడిపోతూ ఉంటే అయ్యో అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి పట్టుకోబోతూ ఉంటే అమ్మ ఎవరు కూడా వాళ్ళకి సహాయం చేయకూడదు, అలా చేస్తే అమ్మవారు ఊరుకోరు అని చెప్పేసి పంతులు గారు అనడంతో మొక్కు తీర్చుకుంటాను అని చెప్పడమే కాదు దాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో తీర్చుకోవాలి అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. చూడండమ్మా మీ ఇద్దరి పైన ఆ అమ్మవారి దయ ఉంటుంది, మొక్కు తీర్చుకోవడం మొదలు పెట్టండమ్మా అని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.